నమస్కారం ఐసీ న్యూస్ దివసేమ వార్తలకు స్వాగతం నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు

అంటే మనం ఒప్పు చేయడానికి కొన్ని కొన్ని వల్ల మనం ముందుగా పడుకోవచ్చు వాళ్ళకి అనేది కంట్రో ఇలాంటి సపోర్ట్ ఇలాంటి ఇలాంటి సపోర్ట్ కూడా ఉంటాయి అలాంటి ఈ పారం కూడా ఆర్టీఐరంగా ప్రతి ఒక్కరికి కూడా మనం అందరికీ ఉపయోగపడాలి నార్మల్గా అయితే ఎవరికి నార్మల్గా ఏమైనా సరే నీకు ఎందుకు చెప్పాలి అని అంటున్నారు ఇదైతే మా ఆర్టీఐ పెట్టుకుని సమాచారం తనకు ప్రతిదీ కూడా సెక్షన్స్ ఉంటుంది ఆ ప్రకారం అందరం ఎవరికో కూడా గొడవ పెట్టుకుంటుంది పార్టీ యూస్ చేసుకుని పర్సనల్ యూజ్ చేస్తున్నారా ఉపయోగపడుతుంది ప్రతిదీ కూడా ఎవరైనా యూస్ చేసుకుంటే కనుక కేసు అవుతుంది దానికే మనం పార్టీ కూడా ప్రతిదీ పార్టీ చాలా జాగ్రత్త చాలా వ్యూలు వేసుకోవాలి ఇంకోటి ఏంటంటే ఈ ప్రెసిడెంట్లో వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా టీమ్ వేసుకోవాలి విత్న్ వన్ మంత్ వరకు టీం అందరూ ఏర్పడిపోవాలి యాక్టివిటీస్ అనేవి చేయాలి ప్రతి ఒక్కరు కూడా ప్రెసిడెంట్ కదా పోటీకి ఇచ్చేది కాకుండా ప్రతి ఒక్కరు దాన్ని వేగించుకుని ఆ ప్రెసిడెంట్ అలాగే ప్రతి ఒక్కరు చేసుకుని న్యాయం చేయాలని చెప్పి సార్ చంద్రబాబు గారు ఒక మన జాతీయ నాయకులు అదే సార్ यहाँ माइक लो आ साथीले न भनेर अन्तवर वा जेसी के उच्चले बाम पिचो भनेको छ हामी घर त छटेको लाग्छ तपाईंले आ र चला है 2 घण्टाले चालाउन जस्तो मान्छौ 5 प्रश्नले ఏం చేసేది సమాచారాలు చెప్పాలంటే ప్రతి సామాన్య మానవుడు కూడా ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఉంది

ారు ఉపయోగించిన తర్వాత ఈ చట్టాన్ని అమలు చేసిన తర్వాత వ్యక్తి వాళ్ళు కూడా ఈ చట్టం యొక్క నీఫ్లోసేకి లాభాలేకి నష్టాలేపు గతంలో మన చేత చేత శిష్యులే అతనికి మన ఢిల్లీ కూడా చట్టం అలాగే ఈ నేషనల్ లెవెల్ కదా